క్రీస్తు బలిపీఠం చేరిన తర్వాత బలిపీఠం దగ్గరకు వచ్చినప్పుడు అది ఎద్దే. ఒకసారి నా వైపు చూడాలి. ఆ, ఆ. ఎవరు కొంచెం పెద్దగా చెప్పాలరా తల్లి, భలే బాగుంది, భలే బాగుంది మాట. ఆ, అది ఎద్దే. కానీ బలిపీఠం దగ్గరికి వచ్చిన తర్వాత ఎద్దులాగా బలిపీఠం ఎక్కితే కుదరదు, అది తునక కావాలి, తునక కావాలి. ఎమ్మెల్యేవా? ఆదివారం మందిరానికి వచ్చావా? నీ ఎమ్మెల్యే హోదా చెప్పులు విడిచే చోట విడిచిపెట్టేశాయి. దేవుని మందిరంలోకి వచ్చినప్పుడు సాధారణమైన విశ్వాసిగా, ఒక పరిచారకుడిగా బ్రతకటానికి ఇష్టపడ్డాడు. గజిటెడ్ ఆఫీసర్ వా, ప్రైజ్ గాడ్. ఐపీఎస్ ఆఫీసర్ వా, ప్రైజ్ గాడ్. మినిస్టర్ వా, ప్రైజ్ గాడ్. హెడ్ మిస్సెస్ వా, ప్రైజ్ గాడ్. గజిటెడ్ ఆఫీసర్ హోదాలో దేవుడు ఉంచాడా? ఇంకా శిఖరాల మీద దేవుడు కూర్చోబెట్టును కాక. అయితే ఎంత గొప్ప హోదాలో నువ్వు ఉన్నా మందిరానికి వచ్చేటప్పుడు చెప్పులు ఇడుస్తారు చూసారా? చెప్పులు ఇడుస్తారు చూసారా? ఆ చెప్పులు ఇడిచే చోటే నీ గొప్పతనాన్ని విడిచిపెట్టి నేల మట్టుకు తగ్గించుకొని ఒక తునకలాగా మారి చిన్నవాడిగా తగ్గించుకుని దేవుని మందిరంలో బ్రతుకు. నిన్ను నీవు తగ్గించుకునే కొలది దేవుడు హెచ్చించుట ప్రారంభిస్తాడు.